హాయ్ ఫ్రెండ్స్, మా షాప్లో ఏమేమి మెటీరియల్స్ ఉంటాయో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్గా కత్తెర అండి, జూపిటర్ కత్తెర. వీటిలో వచ్చేసరికి nine, ten, eleven, twelve numbers ఉంటాయండి. జూపిటర్ అసలు ఇండియాలో నెంబర్ వన్ కత్తెర అండి. ఈ కత్తెర వచ్చేసరికి బయట కాస్ట్ షిప్పింగ్ ఛార్జెస్తో కలిపి మూడు వందల యాభై అలా అమ్ముతున్నారు. మన దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ మీయే. కత్తెర వచ్చేసరికి టూ ట్వంటీ రూపీస్ అండి. టెన్ నెంబర్ అయితే టూ ట్వంటీ, నైన్ నెంబర్ అయితే టూ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసరికి సేమ్ జూపిటర్ కంపెనీనే, కాకపోతే ఈ కత్తెర కూడా లియో కంపెనీ లాగా ఉంటుందండి. సేమ్ జూపిటర్ కత్తెర ఎలా ఉంటుందో అలానే. ఇది వచ్చేసరికి గోల్డ్ అండి. గోల్డ్ వచ్చేసరికి పైన ఏమో మామూలుగా స్టీల్ వస్తుంది, కింద వచ్చేసరికి గోల్డ్. అసలు ఎక్సలెంట్గా ఉంటుంది, వెయిట్లెస్గా ఉంది కత్తెర కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి ఆయిల్ బాటిల్ అండి. వాటిల్లో పావు లీటర్ దగ్గర నుంచి లీటర్ వరకు ఉంటాయండి. ఇది వచ్చేసరికి ఆ కత్తెరని ఆకురాయి కత్తెర అంటే. ఇవి వచ్చేసరికి ఓవర్లాక్ దారాలండి. జెంట్స్ వాడతారు, లేడీస్ కూడా వాడతారు. ఇవి వచ్చేసి డీస్ ముక్కలు అండి. డీస్ ముక్కల్లో కూడా మల్టీ కలర్స్ అన్నీ ఉంటాయండి. అవి గుండీలు. మా దగ్గర జెంట్స్ మెటీరియల్, tailoringmaterial అన్నీ ఉంటాయండి. ఫాల్స్. ఇవి వచ్చేసరికి ఓవర్లాక్ దారాలండి, స్పేడ్. వాటిల్లో చీప్ ఉంటాయి, మంచివి ఉంటాయండి. పైపింగ్ థ్రెడ్స్ అండి, nine number, twelve, fifteen, eighteen ఉంటాయి. అలానే పొడుగు థ్రెడ్ కూడా ఉంటాయండి. ఎంసెల్ జిప్పులు, ఫాల్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఎలాస్టిక్స్ అండి. ఎలాస్టిక్ పావు ఇంచు దగ్గర నుంచి మన దగ్గర అంగుళన్నర, రెండు అంగుళాల దాకా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి జిగ్జాగ్ వైర్ అండి. సింగిల్ పీస్ వచ్చేసరికి ఇరవై రూపాయలు. బండిల్ లెక్క తీసుకుంటే ఒక్కొక్క పీస్ పద్నాలుగు రూపాయలే పడిద్దండి. ఇది వచ్చేసరికి ప్రెస్సింగ్ బటన్స్ అండి, మీకు తెలిసే ఉంటాయి ఫ్రెండ్స్. అవి వచ్చేసరికి హైటెక్ ఆయిల్ అవన్నీ మీకు చూపిస్తున్నానండి ఏమేమి ఉంటాయని. ఇవి వచ్చేసరికి సూదులండి, చిన్న మిషన్ సూదులు, డబల్ సింగర్ సూదులు, అలానే జిగ్జాగ్ మిషన్ సూదులు, జాక్ మిషన్ సూదులు అవన్నీ ఉంటాయి. వీటిల్లో కూడా మనకి పలకొస్తేనేమో చిన్న మిషన్ సూదులు అంటారు, రౌండ్ వస్తేనేమో డబల్ సింగర్ సూదులు అంటారు. జిగ్జాగ్ మిషన్కైనా, డబల్ సింగర్ మిషన్కైనా, జాక్ మిషన్కైనా రౌండ్ సూదులే పెడతారండి. అందుకోసమని నేను మన దగ్గర ఉండే మెటీరియల్ ఎన్నోసార్లు దారాల బాక్సులు వీడియోలు, లైనింగ్ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను. కానీ అందరూ మీ షాప్లో ఏముంటాయని అడుగుతున్నారు. ఇవి వచ్చేసరికి ఆర్గాన్ అండి. ఇవి వచ్చేసరికి ఆర్గాన్ కంపెనీ అండి సూదులు. ఇవి స్కూల్ డ్రెస్ మిడ్డీ హుక్స్లు ఉంటాయి కదండి, అవండి. ఇంకో ఇంకో పార్ట్ ఏమో స్ట్రైట్గా వస్తుంది, అదేమో హుక్ లాగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఆర్గాన్ కంపెనీ, అవేమో గోల్డ్ అండి, ఇవి స్టీల్ అండి. ఇవి కూడా మంచి క్వాలిటీ అండి. అంటే ఫస్ట్ నుంచి వాడే వాళ్ళైతేనే అవి వాడతారండి, కొత్తగా వాడే వాళ్ళైతే అది. ఇవి వచ్చేసరికి షటిల్ కేసులు అండి. వీటిల్లో మనకి చిన్న machine, zigzag machine, double single machine అన్నీ ఉంటాయి. ఇవి వచ్చేసరికి నమస్కార టేపులు అండి. ఇవి డోలి డోలీ అంటారండి. అయ్యండి బుచ్చులాగా వస్తాయి దారం. ఇవి డైమండ్ టేప్స్, వాటిల్లో చీపు క్వా మంచి క్వాలిటీ ఉంటాయి. అవి జిప్పులు అండి. ఇవి వచ్చేసరికి జిప్ డ్రెస్ జిప్పులు.
ప్యాంటు జిప్పుల్లో రకాలండి నేను చూపిస్తుంది. వైకేకే జిప్పులు, టెక్స్ట్ జిప్పులు, కలర్స్ ఉంటాయి, మల్టీ కలర్స్. అవి వచ్చేసరికి బ్యాగుల దారాలు, డీసు ముక్కల్లో రకాలు, ఆ జిప్పులు కలర్స్లు, టైన్ దారాలు. ఇవి వచ్చేసరికి మీటర్ లైనింగ్ ముక్కలు, డాల్ఫిన్ ఆయిల్, హైటెక్. ఇవి మోటార్ బెల్టులు అండి. అవి కాటన్ ఎలాస్టిక్లు అండి. వన్ నెంబర్ నుంచి ఫో ఫోర్ ఫైవ్ నెంబర్స్ దాకా ఉంటాయి. అవి వచ్చేసరికి can can గ్రిప్పులు, పూల పూలు అల్లుకునేవి, కాలర్సు, డ్రెస్ జిప్పులు, కాటన్ లైనింగ్స్. అలానే ఇవి జెంట్స్ వాడే మెటీరియల్, పట్టీలు, ప్యాంట్రీల్స్ అండి. ఇవి చీప్ క్వాలిటీ జిప్స్ అండి. సూదులు అన్నీ ఉంటాయండి. ఇవి వచ్చేసరికి మోటార్కి మామూలుగా తాడు బెల్ట్ వాడతారండి. ఇవి మామూలు మిషన్ తాడులు. మిషన్ తాడులో కూడా మూడు రకాల క్వాలిటీస్ ఉన్నాయండి మన దగ్గర వచ్చేసరికి. ఈ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి వైట్ అండి. వాటిల్లో మూడు రకాలు ఉంటాయి. రెడ్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి జీన్ బటన్ అండి. ఇవి మూడు రూపాయల జిప్పుల ప్యాకెట్స్ అండి. ఇవి సూదులు అండి. సూదుల్లో మన దగ్గరకు వచ్చేసరికి ఫైవ్ నెంబర్ నుంచి ట్వెల్వ్ దాకా ఉంటాయి. ఈ బటన్స్ ఇందాక మీకు చూపించిన బాబిన్స్, వాటిల్లో సిల్వర్ ఉంటాయి, స్టీల్ ఉంటాయి, బ్లాక్ ఉంటాయి అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి పెద్ద ఫాల్స్, కా లైనింగ్ ముక్కలు, అలానే పట్టు తాన్లు. లైనింగ్ ముక్కల్లో టూ క్వాలిటీస్ ఉంటాయండి. షో బటన్స్ మన దగ్గరకు వచ్చేసరికి బాక్సుల్లో మనం పెద్ద ప్యాకెట్లు తెచ్చి అలా పోస్తాము. విడిగా సపరేట్గా ప్యాకెట్లు కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి బిఎన్డబ్ల్యూ దారాలు. నేను శాంపిల్గా అన్నీ ఏమేమి ఉంటాయని చూపించడానికండి. ఇవి two weight blouse, designer blouse. ఇవి కా పాప్లైన్ లంగాలండి. జలుబు చేసింది అందుకని కొంచెం వాయిస్ వేరుగా ఉందండి. ఈ మనం జెంట్స్ మెటీరియల్లో కూడా చెప్పా కదా ఫ్రెండ్స్, జెంట్స్ మెటీరియల్లో రాజుగురు, అంగళం పట్టీలు ఉంటుంది, అంగళం బాం పట్టీలు, వాల్మార్ట్ ఉంటాయండి. పట్టీల్స్లో చాలా ఐదు రకాలు ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి అది పెద్ద పన్నానండి. బ్లాక్ ఓవర్లాక్ దారాలండి. ఇవి వచ్చేసరికి క్రేప్ అండి. చూసుకోండి, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి పైపింగ్ తాడు ట్వెల్వ్ నెంబరు. ఇప్పుడు మీకు యూట్యూబ్లలో కూడా చూపిస్తారు. ఇవి వచ్చేసరికి చైనా ప్యాంట్రీల్స్ అండి, టెల్కో ప్యాంట్రీలు అండి, సన్ బ్రాండు అలా. ఇవి వచ్చేసరికి కప్ రోల్ అండి. ఈ జెంట్స్ వాడుతుంటారు, లేడీస్ వచ్చేసరికి కట్ వర్క్ వాడుతుంటారండి. ఇవి వచ్చేసరికి ఏమో పట్టీరీలు, ప్యాంట్రీల్స్. వాటిల్లో రెండు అంగుళాలు, రెండున్నర చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి కంపెనీకి వచ్చేసరికి అంగళం అంగళం బాగుంటాయండి. ఇప్పుడు చూపిస్తుంది బీకేపీ ప్యాంట్రీలు అండి. నెక్స్ట్ వచ్చేసి రకాడండి. ఇవి వచ్చేసరికి వంద మీటర్లు వస్తుందండి. ఇవి వచ్చేసరికి సంక కరువు తీసేయి. నెక్స్ట్ వచ్చేసరికి పైపింగ్ నీడిల్స్ అండి. ఇవి మీకు తెలిసినయే కదండి, మీరు యూట్యూబ్లలో చూస్తూనే ఉంటారు, ఆన్లైన్లలో. ఇవి వచ్చేసరికి రాజగురు scales, bag runners, coat runners, జిప్పులు, పట్టులు, కాటన్ లైనింగ్లు అన్నీ ఉంటాయండి. స్టిచ్ లేడీస్కి సంబంధించిన స్టిచ్చింగ్ మెటీరియల్, జెంట్స్కి సంబంధించిన స్టిచ్చింగ్ మెటీరియల్స్ అండి. ఇవి వచ్చేసరికి జిప్ అండి, అదే పరుపులకి వేస్తారు కదండి అవి అండి. ఇవి వచ్చేసరికి యాపిల్, వాల్మార్ట్ అవన్నీ ప్యాంటీల్స్, ఎలాస్టిక్స్ అండి. మోటార్స్, మోటార్లు కూడా అమ్ముతామండి. మీకు చూపిస్తున్నామండి అంతే. కప్రీల్స్ ఇవి ఎలాస్టిక్ ఓవర్లాక్ దారాలండి. అవి వచ్చేసరికి స్పేడ్ అంటారు.
ఇవి లేసులు అండి. అంటే లేసులు చూపించలేదండి. ఇప్పుడు మా లేసులు వచ్చేసరికి ఎక్కువ గోల్డ్ సిల్వరే వాడుతున్నారు, లేదా కట్ వర్క్ వాడుతున్నారు. ఇవి వచ్చేసరికి సూదులు అండి. బుక్స్ కుట్టే సూదులు, మిషన్ సూదులు, చిన్న చిన్న ఆల్మోస్ట్ సూదులు అన్నీ ఉంటాయండి. ఇవి వచ్చేసరికి బకరాలండి. బకరాల్లో వచ్చేసరికి.